Hi friends, welcome to Delta News. Sankranti సంబరాల్లో భాగంగా గుంటూరు జిల్లా కొల్లిపర మండల పరిధిలోని బొమ్మువానిపాలెం కృష్ణానదిలో కోడి పందాలు వేసేందుకు బరిని సిద్ధం చేశారు. మరికొద్దిసేపట్లో మాజీ మంత్రివర్యులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ వచ్చి ప్రారంభిస్తారని నిర్వాహకులు తెలిపారు. కొన్ని అనివార్య కారణాల వల్ల సిద్ధం చేసిన బరిని తొలగించారు. రాష్ట్ర వ్యాప్తంగా కోడి పందాలు నిర్వహిస్తున్న వేళ ఇక్కడ ఆపటం ఏమిటని టీడీపీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ అధినాయకులపై ఒత్తిడి చేశారు. పార్టీ అధినేతల ఒత్తిడితో అధికారులు సైలెంట్ అయినట్లు తెలుస్తోంది. గడచిన 10 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో కోడి పందాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. సంక్రాంతి పండుగ సందర్భంగా పట్టణ ప్రాంతాల నుంచి పల్లెలకు వచ్చేవారికి కోడి పందాలు మంచి వినోదాన్ని ఇస్తుందని పట్టణ వాసులు డెల్టా న్యూస్కు తెలిపారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.